Hi hello, welcome back to my channel Anuja Thurpati. ఈరోజు ఈ వీడియోలో చూపించబోయే వంటని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వంటని మీకు ఏమైనా స్పెషల్ పర్సన్స్కి మంచి ఫుడ్ మీరు చేసి టేస్టీగా తినిపించాలనుకుంటే, మీ ఇంట్లో తక్కువ ఎగ్స్ ఉండి ఎక్కువ కర్రీ కావాలి అనుకున్నప్పుడు, లేకపోతే ఎవరైనా సడన్గా చుట్టాలు వచ్చినప్పుడు ఇంట్లో ఏం లేకపోతే ఓన్లీ తక్కువ ఎగ్స్ ఉంటే అప్పుడు ఏం కర్రీ చేయాలి అని అనిపించినప్పుడు ఒక్కసారి ఇప్పుడు నేను చూపించబోయే కర్రీ, ఇవి పొంగనాలు చేస్తున్న ఎగ్ పొంగనాలు అంటారు వీటిని. ఫస్ట్ ఎగ్స్ని అన్నీ మనం ఎన్ని కావాలనుకుంటున్నాం అన్ని ఎగ్స్ అన్ని ఇట్లా కొట్టి పోసుకొని ఒక బౌల్లో సపరేట్గా వేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించే స్టైల్లో సేమ్ ఇలానే ట్రై చేసి చూడండి, మంచిగా ఉంటుంది. టేస్ట్ మాత్రం నేను చెప్పినట్లుగా కుదిరితే అంత బాగా వస్తాయి. ఎవరెవరు ఈ వంటను మీ చేతితో తింటారో వాళ్ళందరూ కన్ఫామ్గా చెప్తారు, అసలు వంట సూపర్ చేస్తుంది, సూపర్ అంటే సూపర్ చేస్తుంది అని అంటారు. మళ్ళీ ఎప్పుడైనా మీ ఇంటికి వస్తే కూడా ఆ రోజు మొన్న ఏదో వంట చేసినావు అమ్మ, మంచిగా ఉంది, భలే ఉంది, మళ్ళీ ఒకసారి చేస్తావా అని కూడా అడుగుతారు. మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఒకసారి చెయ్యవా అది అని చెప్పేసి అంటారు, అంత బాగుంటుంది. ఈ డిష్ని నేను ఒకసారి ఒక వీడియోలో చూసిన, చూడంగానే అరే భలే ఉందే ఇంట్రెస్టింగ్ అన్నట్లు అనిపించింది. ఫైనల్ వంట మొత్తం చూసినాక ఫైనల్ లుక్ చూసిన తర్వాత అసలు చూస్తే నాకే అనిపించింది, డెఫినెట్లీ ట్రై చేయాలి, సూపర్ ఉంటుంది టేస్ట్ అన్న ఫీలింగ్ అనిపించింది చూస్తేనే. వెంటనే ఇప్పుడు ఇది చేయడానికి పొంగనాల ప్యాన్ అనేది ఉండాలి. అంతే, వెంటనే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన 3 డేస్లో వచ్చింది. వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ట్రై చేసిన నేను. ఇప్పుడు ఎగ్స్ అన్ని అందులో కొట్టి పోసుకొని కొంచెం ధనియాల పొడి, ఉప్పు, కారం కూడా వేసుకోవచ్చు. వేసి కలుపుకోవాలి, మంచిగా బీట్ చేసుకోవాలి వాటిని. ఇది గుంత పొంగనాల ప్యాన్ అంటారు. సారీ, నా గొంతు కొంచెం ప్రాబ్లం ఉంది, వాయిస్ బయటకు చక్కగా రావట్లేదు. ఇప్పుడు బాగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ని కొంచెం ఆయిల్ వేసి పెట్టుకొని ఇట్లా కొంచెం కొంచెం గ్యాప్ చూసుకుంటూ వేసుకోవాలి. అంటే అవి పొంగిన తర్వాత దాన్ని నిండా అయిపోతుంది, గుంత నిండా అయిపోతుంది కాబట్టి కొంచెం గ్యాప్ తక్కువ చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు చూసేటోళ్ళకి కూడా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి మాత్రం మస్తు ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది ఈ వంట. అరే భలే ఉందన్న ఫీలింగ్ అయితే కన్ఫర్మ్ వస్తుంది. నాకైతే అట్లనే అనిపించింది, డెఫినెట్ ట్రై చేయాలన్న ఫీలింగ్ అయితే అనిపించింది. నేను ఇలా ఫస్ట్ టైం ప్యాన్ తీసుకొని సేమ్ ఇదే విధంగా చేసుకున్నా. జస్ట్ 5 ఎగ్స్ 6 ఎగ్స్ ఉన్నా కానీ చాలా కూర అవుతుంది, బాగా కూర మాత్రం బాగా అవుతుంది. మనం తక్కువ ఎక్కువ మంది పీపుల్ ఉన్నప్పుడు మాత్రం మస్తు యూజ్ అవుతుంది. మళ్ళీ టేస్ట్ విషయంలో మాత్రం తగ్గేదేలే, టేస్ట్ కూడా అంత బాగుంటుంది. మళ్ళీ పెద్ద పనేమి ఉండదు, చాలా సింపుల్ అయిపోతుంది. పొంగనాలు చేసినామంటే జస్ట్ టమాటో సూప్ లాగా చేసేసి అది టమాటా కర్రీ మంచిగా మగ్గిన తర్వాత ఈ పొంగనాలను అందులో వేసి మిక్స్ చేసి కారం ఉప్పు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుంటే సరిపోతుంది, అంతే. టేస్ట్ మాత్రం మస్తు అనిపిస్తుంది, ఎవరైనా ఈజీగా తింటారు. ఈ ఒక్క ప్యాన్ మన దగ్గర ఉంటే మనం డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. చాలా వంటల్ని మనం దీంతో సింపుల్గా డీప్ ఫ్రై చేసే వాటన్నింటిని జస్ట్ ఒక స్పూన్ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మన ఇడ్లీ పిండితోని సేమ్ ఇలానే చేయొచ్చు, దోశ పిండితో చేయొచ్చు. మళ్ళీ వంట చేసేటప్పుడు ఫ్లేమ్ అనేది చిన్నగా పెట్టుకోవాలి, సిమ్లోనే ఉంచాలి కంప్లీట్గా. ఎగ్గే కాబట్టి తొందరగా మాడిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇలా అన్నీ పైన తడి ఆరిపోయేదాకా కూడా ఉంచుకోవచ్చు, కానీ ఎగ్ కాబట్టి కింద తొందర మాడిపోయే ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి ఫ్లిప్ చేస్తున్నా. ఇట్లా ఒక 2 మినిట్స్ సిమ్లో ఉంచిన తర్వాత వాటన్నింటిని ఒక చిన్న స్పూన్తో ఈజీగా టర్న్ అయిపోతాయి. ఇప్పుడు అందులో ఎయిర్ ఫామ్ అవుతుంది కాబట్టి ఇట్లా ఉబ్బినట్లుగా కనిపిస్తుంది. వాటన్నింటినీ తీసుకోవడం కూడా చాలా ఈజీ. జస్ట్ దాన్ని తీసి బౌల్ పైన ఇలా వేస్తే అన్నీ బౌల్లో పడిపోతాయి. ఇలానే ఎన్ని పొంగనాలు అంటే అన్ని పొంగనాలు 5 నిమిషాలలో ఈజీగా రెడీ అయిపోతాయి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది చేసేటప్పుడు కొన్ని వంటలు చేసేటప్పుడు అబ్బా ఇప్పుడు ఈ వంట చేయాలన్న ఫీలింగ్ అనిపిస్తుంది. నార్మల్గా రెగ్యులర్గా చేసే వంటలైనా కానీ అబ్బా మళ్ళీ వంటనా అన్న ఫీలింగ్ అనిపిస్తుంది. కానీ ఇది ఎప్పుడు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వంటని ఎప్పుడు చేయాలనుకున్నా మీకు పక్కా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. పొంగనాలు చేసేటప్పుడు ఆ ఒక ఇంట్రెస్ట్ ఫీలింగ్ అయితే నాకైతే భలే అనిపిస్తుంది. మంచిగా ఎన్ని ఎగ్స్ ఉన్నాయి ఇట్లా చేసి పెట్టాలనిపిస్తుంది. ఇంకా ఎగ్ మనది ఎగ్ బీట్ చేసి పెట్టుకుంటాం, అది అయిపోయిన తర్వాత అయ్యో అప్పుడే అయిపోయింది అన్న ఫీలింగ్ అయితే మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఓన్లీ కర్రీ కోసమే కాకుండా ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్స్ లాగా తినాలనిపించినా కానీ ఇలా చేసి పెట్టొచ్చు పిల్లలకి. ఇంకా కావాలంటే అందులో హెల్తీగా ఇంకేమైనా యాడ్ చేయాలనుకుంటే వెజిటేబుల్స్ కానీ, లేకపోతే హెల్దీ ఇంకా మన ఇడ్లీ పిండి దోశ పిండి లాంటివి కలిపి కూడా వేసుకోవచ్చు అనమాట. హెల్దీ ఉంటుంది, అంత ఎక్కువ ఆయిల్ పడదు. మళ్ళీ అది నాన్ స్టిక్ ప్యానే కాబట్టి జస్ట్ ఒక్క స్పూన్ ఆయిల్తోనే 2-3 టైమ్స్ కూడా 2 రౌండ్స్ 3 రౌండ్స్ కూడా వాడచ్చు ఒకటే స్పూన్ ఆయిల్ తోటి. కానీ ఏంటంటే ఇది చేసేటప్పుడు ఫ్లేమ్ మొత్తం చిన్నగా పెట్టుకొని చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట దగ్గరుండి. కొంచెం మంచిగా కుక్ అయిన తర్వాత టర్న్ చేసుకుంటే అయిపోతుంది.
అసలు ఇది ఆ రోజు ఈ వంట చేయాలనే నాకు అనిపించలేదు. ఏ వంట చేయాలి, ఏ వంట చేయాలి అని చెప్పేసి ఇంట్లో డిస్కషన్ అవుతుంది పొద్దున్న, డైలీ ఇది కామన్. మా ఆయన చూసి పొంగనాల కర్రీ చేస్తావా, ఎగ్ పొంగనాలు అన్నారు. తర్వాత మా బాబుకి కూడా ఇష్టం, మా మమ్మీ చేయి చేయి అన్నాడు. మా మమ్మీ కూడా చేయి బిడ్డ మస్తు రోజులు అయితే తినక అని అన్నది. సో ఇంకా వాళ్ళు మనకు అసలే ఇంట్రెస్ట్, వాళ్ళందరూ అలా అనేసరికి ఆ రోజు అసలు ఏమో పని ఉండేది నాకు, ఆ పనిని కూడా పక్కకు పెట్టేసి సరే చేసేద్దాం అంటే ఆ పొంగనాలు వేయడం అంటే అంత ఇంట్రెస్ట్ అనమాట నాకు. భలే టైంపాస్ మస్తు అనిపిస్తుంది. వెంటనే వెళ్ళి తీస్తే ఎంజాయ్మెంట్ నాకు ఒకదానికి ఎందుకు, మీకు కూడా చూపించాలనిపించింది. ఇంత మంచి టేస్ట్ని మీ అందరికీ కూడా షేర్ చేయాలనిపించింది. డెఫినెట్లీ పక్కా మాత్రం ట్రై చేయండి. ఇది నేను ప్యాన్ తీసుకున్న తర్వాత ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు మా ఆయన ఎంత మెచ్చుకున్నారంటే నన్ను సూపర్ ఉందని చెప్పేసి మస్తు మెచ్చుకున్నారు. మా ఇంటికి మా రిలేటివ్స్ వచ్చినప్పుడు, మా ఆయన సైడ్ రిలేటివ్స్ వచ్చినప్పుడు, అలా ఫ్రెండ్స్కి వాళ్ళ కొన్ని బ్రదర్స్కి కూడా ఈయన చెప్పిండ్రు. ఒక కర్రీ ఇట్లా సిచ్యువేషన్ వస్తే వాళ్ళు మాట్లాడుకోగా ఈ కర్రీ చేసింది రవలి, అంటే నా పేరు అనుజ, రెండు నేమ్స్, బాగుంది చాలా బాగుంది మస్తు చేసింది అనుకుంటే చెప్తే నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. నేను చేసే వంటలు ఆయన బాగా తింటారు, ఆయనకు బాగా ఇష్టం. కానీ నేను చేసే దానిలో నన్ను ఆయన బాగా మెచ్చుకొని అడిగి మరీ పదే పదే చేపించుకునేదైతే ఈ పొంగనాల కర్రీ ఒకటి, ఇంకా మడత చపాతి. ఇంకా మడత చపాతి నేను ఎప్పుడైనా చేసిందంటే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు. నాకు ఎవ్రీ టైం ఏమనిపిస్తుంది అంటే ఆయన వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తారు. మా రూమ్లో బెడ్రూమ్లో కూర్చొని సిస్టమ్ ఆయన సెటప్ అంతా బెడ్రూమ్లో ఉంటుంది, అక్కడ కూర్చొని వర్క్ చేస్తూ ఉంటారు. నేను ఆయనకి ఏదైనా ఫేవరెట్ కర్రీ ఉందనుకోండి, ఇంట్లో చికెన్ కానీ మటన్ కానీ పప్పు కానీ వెజిటేబుల్స్ కానీ ఏదన్నా మంచి ఆయనకి ఫేవరెట్ కర్రీ ఉంటే ఆయనకి చెప్పకుండా తొందర తొందర పిండి కలిపేసి కిచెన్లో మడత చపాతీ చేసి కర్రీ చపాతీలు వేడి వేడిగా ప్లేట్ తీసుకొచ్చి ఆయనకు రూమ్లో కూర్చొని వర్క్ చేసుకుంటే లంచ్ టైంకి మెల్లగా తీసుకొచ్చి సడన్ సర్ప్రైజ్ ఇస్తా. అసలు ఆ ప్లేట్ చూసిన తర్వాత ఆయన ఫేస్లో ఆనందం ఎంత ఆనందం అనిపిస్తుందో. అంత వర్క్ చేసి అంత స్ట్రెస్ఫుల్ ఉన్నప్పుడు వాళ్ళకి నచ్చింది హెల్దీగా టేస్టీగా వాళ్ళకి నచ్చిన ఫుడ్డే సర్ప్రైజింగ్గా తీసుకొచ్చి వాళ్ళు గెస్ చేయరు కదా, అసలు ఎక్స్పెక్ట్ చేయలేనప్పుడు తీసుకొచ్చి ఇస్తే ఆ ఫేస్లో ఒక ఆనందం. అంతవరకు ఎంతసేపు కష్టపడి ఎంతసేపు చేసినా కానీ ఆ స్ట్రెస్ ఫీలింగ్ అంతా పోతుంది కదా. ఆ చిన్న ఆనందం కోసం ఒక్కొక్కసారి నాకు చేయాలనిపించకపోయినా ఆ ఫేస్లో, ఆయన ఫేస్లో ఆ స్మైల్, హ్యాపీనెస్ చూడాలి. మళ్ళీ పాపం వర్క్ చేస్తే ఇంకా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ పెరిగిన కొద్దీ చాలా వర్క్ ఉంటుంది వాళ్ళకి. ఎర్లీ మార్నింగ్ లేచిందంటే మిడ్ నైట్ వరకు వర్క్ చేస్తూనే ఉంటాడు పాపం. అట్లా కొంచెం మార్నింగ్ డే టైంలో ఫుడ్ ఎక్కువ తీసుకుంటే ఎనర్జీ ఉంటుంది, నైట్ టైం అసలు తినరు హెల్త్ పర్పస్ కోసం.
అలా మెయింటైన్ చేస్తుంటారు, అంటే డైట్ లాగా అని చెప్పేసి. అందుకే మధ్యాహ్నం కొంచెం సాలిడ్గా పెడితే, నచ్చింది పెడితే అండ్ హ్యాపీగా తీసుకుంటారు. ఇంకోటి, మనకి నచ్చిన ఫుడ్ మనం తీసుకున్నప్పుడు మన బాడీలో పాజిటివ్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ మన బ్రెయిన్లో కూడా వైబ్రేట్ అవుతుంది. బ్రెయిన్లో కూడా ఒక మంచి హార్మోన్ రిలీజ్ అవుతుంది అని చెప్పేసి ఒకటి విన్నా నేను. అప్పుడు బాడీ అనేది ఎంత స్ట్రెస్ఫుల్ ఉన్నా రీయాక్టివేట్ అయిపోయి ఇంకా అంతకు డబుల్ వర్క్ చేస్తారు అనేది ఒకసారి నేను చదివిన విన్నా కూడా. అందుకే ఆయన ఎక్కువ వర్క్ బర్డెన్ అయినప్పుడు, స్ట్రెస్ఫుల్ అయినప్పుడు ఆయనకు నచ్చిన ఫుడ్ని, నచ్చిన డ్రింక్స్, కూల్ డ్రింక్స్ని, సారీ కూల్ డ్రింక్స్ కాదు, జ్యూసెస్ అట్లా ఆయన నచ్చిన ఫుడ్ ఏదైనా సలాడ్ కానీ చేసుకొచ్చి ఇస్తుంటా. అది తిని మళ్ళీ ఫుల్ ఎనర్జీ తెచ్చుకొని హ్యాపీగా వర్క్ చేస్తూ ఉంటారు. ఇంతే ఇవాళటికి వీడియో. అమ్మకి కూడా చాలా ఇష్టం. నేను ఫస్ట్ టైం చేసినప్పుడు కూడా మా మమ్మీకి కర్రీ నచ్చింది. నచ్చి మా మమ్మీ కూడా ఈ గుంతనాళ్ళ ప్యాన్ నాకు కూడా ఆర్డర్ పెట్టి బిడ్డ, చూస్తే మస్తు ఇంట్రెస్టింగ్ ఉంది, కూర కూడా తక్కువ ఎగ్సే కానీ ఫుల్ కూర అయింది, మస్తు యూస్ఫుల్ ఉంటుంది, నాకు కూడా ఆర్డర్ పెట్ట అంటే ఆర్డర్ పెడితే మా మమ్మీ కూడా ఒకటి తీసుకున్నది. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అండ్ చాలా బాగా నచ్చింది అని చెప్పేసి అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, love you all.